సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి 5. ప్రభువా, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడువు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11లో జ్ఞానులు ఆరాధించుటను చూచెదము. వారు శిశువు ఎదుట సాగిలపడి ఆయనను పూజించి వారి విలువైన బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా అర్పించిరి. వారు ఆయన యోగ్యతను గుర్తించుటచే చాలా దూర ప్రాంతము నుండి వచ్చిరి. వారు ఆరాధించుటకు వచ్చినవాడు దేవుడు, మానవుడయ్యను బంగారము. వారు ఆరాధించుటకు వచ్చినవాడు తమ నిమిత్తము శ్రమ పొందుటకు వచ్చెను సాంబ్రాణి. మరియు తాము ఆరాధించుటకు వచ్చినవాడు తమ్మును రక్షించనై ఉన్నాడు బోళము అని సాదృశ్య రూపముగా గుర్తించిన వారై వారు అటువంటి ప్రశస్తమైన కానుకలు తెచ్చిరి. లూకా సువార్త 7వ అధ్యాయము 37, 38లలో ఒక పట్టణంలోని పాపాత్మురాలైన స్త్రీని గురించి చదువుదుము. ప్రభు యొక్క సన్నిధి ఆమె పాపపు స్థితిని ఆమె గుర్తించినట్లుగా చేసెను. ఆమె తన పాపమును బట్టి విరిగిపోయినదై కన్నీరు కార్చుచు తన కన్నీటితో ఆయన పాదములను కడిగెను. ఆమె ప్రేమ విస్తారమైనది, ఆమె ఆరాధన నిజమైనది. ఆమె తన పాపములు క్షమింపబడినవను అంతరంగ ప్రత్యక్షత కలిగినదై ఆయన పాదములపై అత్తరు పోయుట ద్వారా ఆయనను ఆరాధించినది. యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుంచి 3లలో మరియా ప్రభువును ఆరాధించుటను కనుగొందుము. ఆమె అంతకు మునుపే ప్రభువును ఎరిగినది. అయితే ఇప్పుడు ఆమె యేసుక్రీస్తు ప్రభువుతో నూతనమైన సజీవ సంబంధము మరియు పునరుద్ధాన శక్తిని కలిగి ఉన్నది. మరియు ఆమె మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఆయన పాదములకు పూయుట ద్వారా ఆమె ఆయనను ఆరాధించినది. ఇల్లంతయు అత్తరు వాసనతో నిండెను. ఆయన మనలో పని చేయుచుండుటను మనము చూచినప్పుడు మనము కూడా నూతన విధానంలో ఆయనను ఆరాధించుదము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 2, 6, 7లలో మనము అదే విధమైన ఆరాధనను చూచుదుము. అయినను దాని అంతరార్థము వేరు. ఇక్కడ పస్కా పండుగకు కేవలము 2 దినములకు ముందే ఆమె ఆయన సర్వలోక పాపం నిమిత్తము మరణించబోచున్నాడని గుర్తించినది గనుక ఆయన తల మీద అత్తరు పోసెను. చివరిగా ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 11, 12లలో అత్యంత మహిమాయుక్తమైన దృశ్యము వివరించబడుటను చూచుదుము. అది యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమపరచబడిన సంఘము. అనేక దూతలు అందరూ ఏకముగా ఇట్లు ఆరాధించుచుండిరి: వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. మనము ప్రభువును ఆరాధించిన పిమ్మట నా ప్రభు తిరిగి వచ్చును. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆరంభించిన కార్యము సంపూర్ణమగును అని చెప్పుచు ప్రభు బలలో పాలు పొందుదుము. మేము ఆ దినము కొరకు ఎదురు చూచుచున్నామని విశ్వాసముతో ప్రకటించుచున్నాము. అది మనము ఆయన వలె ఉండి ఆయనతో ఏలు అద్భుత దినముగా ఉండునని నమ్ముచున్నాము. విరవబడిన ఆయన శరీరము, చిందించిన రక్తంలో మనము ఆయన వలె అగుటకు ప్రతి ఒక్క సదుపాయము చేయబడెను. నాలో నాకు బలహీనత, పతనములు, హద్దుబాటులు మరియు దోషములు తప్ప ఏమీ కనబడవు గాని ఆయనలో పరిపూర్ణతను చూచుచున్నాను. ఎఫెసీ గ్రంథము 3వ అధ్యాయము 18లో మనము కలిసి ఉండుటలోని ప్రాముఖ్యతను గమనించుదుము. ఆయన ప్రేమ, ఆయన ఉద్దేశమును మనము ఎంత మాత్రమును గుర్తించలేము. మనకు పరిశుద్ధులందరి సహాయము అవసరము. ఇక్కడ గొప్ప మర్మము కలదు. మనము ఒక కుటుంబముగా కలిసి వచ్చినప్పుడు గొప్ప మరియు నిండు పరిణామంలో ప్రేమ కనబడుటను కనుగొందుము. ఈ కుటుంబంలోని యూదుడని అన్యుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, అందరూ ఏకముగా ఉన్నారు. వివిధ కుటుంబములు, దేశములు, జాతుల నుండి వచ్చిన వారందరూ అదే ప్రభువులో పాలు పొందుదురు.